పాన్ ఇండియాలో సక్సెస్ఫుల్ డైరెక్టర్లలో ఒకటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రశాంత్ నీల్ అని చెప్పాలి. కన్నడ సినిమా ఇండస్ట్రీ నుంచి కేజీఎఫ్ సిరీస్తో పాన్ ఇండియాలోనే ఎంట్రీ ఇచ్చిన దర్శకుడు ప్రస్తుతం పాన్ ఇండియాలో ఉన్న స్టార్ డైరెక్టర్లో ఒకరుగా కొనసాగుతున్నారు. ఇక ఇప్పటికే ఆయన చేసిన కేజీఎఫ్ సిరీస్తో పాటు ప్రభాస్తో చేసిన సలార్ సినిమాను కూడా సూపర్ డూపర్ సక్సెస్ సాధించడంతో ఆయనకంటూ ఒక భారీ మార్కెట్ అయితే క్రియేట్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్తో మరొక సినిమా చేయడానికి కూడా సన్నాహాలు చేస్తున్నాడు. అయితే ఎన్టీఆర్తో చేయబోయే సినిమా ముందుంటుందా లేదా సలార్ 2 సినిమా ముందు సెట్స్ మీదకి వెళ్తుందా అనే విషయంపై ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కాగా ఎన్టీఆర్తో చేయబోయే సినిమాకు సంబంధించిన ఎన్టీఆర్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా కూడా డార్క్ మూడ్ లోనే ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటివరకు ఆయన చేసిన అన్ని సినిమాలు కూడా డార్క్ మూడ్ లోనే తెరకెక్కించారు. నిజానికి ప్రశాంత్ నీల్కి అలాంటి సినిమాలు తీయడం అంటేనే చాలా ఇష్టమట. ఇక సలార్ సినిమా కోసం ఏకంగా కన్సార్ అనే ఒక రాజ్యాన్ని సృష్టించారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా కోసం శాతవాహనుల కాలం నాటి స్టోరీని ఎంచుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఇది కూడా ఫిక్షన్ స్టోరీలో తెరకెక్కించబోతున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. ప్రశాంత్ నీల్ సినిమాలంటే భారీ సెట్లతో కూడుకుని ఉంటుంది కాబట్టి ఈ సినిమా కోసం కూడా పెద్ద సెట్లు వేయాల్సిన అవసరం అయితే ఉందట. ఇక దానివల్ల ఈ సినిమా మీద చాలా కసరత్తులు చేస్తూ ఆయన ముందుకైతే సాగుతున్నాడు. ఇక ఇప్పటికే సలార్ 2 సినిమా స్క్రిప్ట్ మొత్తం చేసి పక్కన పెట్టిన ఆయన ఎన్టీఆర్ స్క్రిప్ట్ మీదనే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లుగా తెలుస్తుంది. శాతవాహన కాలం నాటి రోజులను క్రియేట్ చేయడానికి ఈ సినిమా కోసం దాదాపు 500 కోట్ల పైన బడ్జెట్ కూడా పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమా ఎంత సక్సెస్ సాధిస్తుందో.